Hello friends, welcome back to our channel. భారతదేశం మరియు రష్యా మధ్య సంబంధాలు అనేక దశాబ్దాలుగా బలంగా కొనసాగుతున్నాయి. శీతల యుద్ధకాలం నుంచే ఈ రెండు దేశాలు పరస్పరంగా సహకారం కొనసాగించుకుంటూ వచ్చాయి. అంతర్జాతీయ రాజకీయాల్లో భారత్కు మద్దతుగా నిలిచిన ప్రధాన దేశాల్లో రష్యా ఒకటి. కానీ ఇటీవల చోటు చేసుకున్న ఒక సంఘటన ఈ బంధంలో గుబురులు తేవడమే కాకుండా భారత్ అధికారికంగా రష్యా వద్ద క్షమాపణలు కోరే పరిస్థితి వచ్చింది. ఇటీవల రష్యాలో జరిగిన ఒక అంతర్జాతీయ సమావేశంలో అక్కడి ప్రభుత్వ మద్దతుతో ప్రసారమైన ఓ ప్రచార చిత్రంలో భారతదేశాన్ని ఆగ్రహానికి గురిచేసేలా ఓ అనుచిత ప్రదర్శన చేపడింది. ఆ చిత్రంలో భారతదేశ పతాకాన్ని అవమానపరిచే విధంగా చూపించడమే కాకుండా భారత్కు వ్యతిరేకంగా సందేశం ఇచ్చేలా ఉన్నదని దేశంలోని రాజకీయ వర్గాలు మరియు ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించాయి. దీనిపై భారత్ విదేశాంగ శాఖ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ రష్యా అధికారికంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసింది. ఈ సంఘటన దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. సోషల్ మీడియాలో ప్రజలు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. బంధుత్వం పేరుతో మౌనంగా ఉండలేం, మౌనంగా ఉండలేం, స్వాభిమానానికి తూట్లు వేసేలా ఎలాంటి చర్య అయినా సహించలేమంటూ ప్రజలు పోస్టులు పెడుతున్నారు. భారత్ తరపున విదేశాంగ శాఖ ఓ తీవ్రమైన ప్రకటన విడుదల చేసింది. భారతదేశాన్ని అవమానించే ఎలాంటి చర్యకైనా మేము క్షమించం. రష్యా ఈ విషయంలో స్పష్టత ఇవ్వాలి, తప్పైతే సంబంధాలు అంటూ కూడా హెచ్చరించింది. ఇప్పటికే చైనా, అమెరికా వంటి దేశాలతో ఉద్రిక్తత నడుమ భారత్ రష్యాతో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించాలని చూస్తున్న సందర్భంలో ఇలాంటి ఘటన మినహాయించలేని పొరపాటు అయిందా లేక ఉద్దేశపూర్వక చర్య అన్న దానిపై విశ్లేషణలు సాగుతున్నాయి. రష్యా ఈ ఘటనపై స్పందించాల్సిన అవసరం నెలకొంది. భారత్ నుంచి వచ్చిన ఆగ్రహపూరిత డిమాండ్లకు స్పందిస్తూ రష్యా దాని అధికార మీడియా ఈ ప్రచార చిత్రంపై విచారణ జరుగుతోందని ప్రకటించినప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో క్షమాపణలు తెలియజేయలేదు. ఇక రాజకీయ వర్గాలు మాత్రం ఈ అంశాన్ని ఉతికి కొడుతున్నాయి. మిత్రదేశం అనే పేరుతో మేము ఎంతకాలం మౌనంగా ఉండాలి? దేశ గౌరవం ముందు బంధాలు పెద్దవి కావు అంటూ ప్రధాన ప్రతిపక్షాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. ఇప్పుడు భారత్ స్పష్టంగా ఒక నిర్దిష్ట సందేశాన్ని ఇచ్చింది. గౌరవ విషయంలో ఎవరినైనా ఎదిరించగలమని, ఈ వ్యవహారం భారత విదేశాంగ విధానంలో ఒక కీలక మలుపు అని చెప్పారు. ఒకప్పుడు పరస్పరం గౌరవం ఆధారంగా కొనసాగిన బంధం ఇప్పుడు జాతీయ గౌరవం కాపాడే స్థాయికి చేరింది. ఈ ఘటన ఒక హెచ్చరిక వలె మారింది. భారత్ ఇప్పుడు ఎవరు ఎదురైనా నిలబడి సామర్థ్యం ఉన్న దేశంగా మారిందని ప్రపంచానికి తెలియజేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.